పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండలం ఇలప్పకుర్రు పరిధిలోని కుమ్మరి పాలానికి చెందిన శ్రీనివాసరావు, శ్రీదేవి దంపతులకు పవన్ కుమార్ అనే పంతొమ్మిదేళ్ల కుమారుడున్నాడు. మే ఒకటిన ప్రమాదవశాత్తు ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు విరిగి పవన్ కుమార్పై పడింది. దాంతో అతను తీవ్ర గాయాల పాలయ్యాడు. పవన్ కుమార్ను వైద్యం నిమిత్తం తల్లిదండ్రులు విశాఖపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షలు చేసిన వైద్యులు పవన్ కుమార్కు బ్రెయిన్ డెడ్ అయినట్టు తెలిపారు. తీవ్రంగా గాయపడిన పవన్ కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దాంతో తల్లిదండ్రులైన శ్రీనివాసరావు, శ్రీదేవి కన్నీరు మున్నీరుగా విలపించారు. పవన్ తల్లిదండ్రులకు వైద్యులు అవయవదానంపై అవగాహన కల్పించారు. అంతటి దుఃఖంలోనూ పవన్ తల్లిదండ్రులు తమ కుమారుడు మరొకరికి ప్రాణం పోయడమే కాకుండా వారి రూపంలో బతికే ఉంటాడని భావించారు. అవయవదానం చేయడానికి ముందుకొచ్చారు. విశాఖ కిమ్స్లో తన కుమారుడి అవయవాలను దానం చేశారు. మృతదేహాన్ని స్వగ్రామమైన దొడ్డిపట్ల గోదావరి తీరంలో అంత్యక్రియలు నిర్వహించారు. పవన్ కుమార్ భౌతికంగా చనిపోయినా అవయవదానం చేయడం వల్ల వేరొకరి రూపంలో ఎప్పుడూ బతికే ఉంటాడని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. పవన్ కుమార్ అంతిమ యాత్రకు ఇలపకుర్రు, దొడ్డిపట్ల, కుమ్మరిపాలెంతో పాటు చుట్టుపక్కల నుంచి వేలాది మంది తరలివచ్చారు. జోహార్ పవన్ కుమార్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అంత్యక్రియల్లో పాల్గొన్నారు. పుట్టెడు దుఃఖంలోనూ కుమారుడి అవయవాలను దానం చేయడానికి ముందుకొచ్చిన పవన్ కుమార్ తల్లిదండ్రులను జిల్లా వ్యాప్తంగా పలువురు అభినందించారు.